రేపే 11 అతిపెద్ద పౌర్ణమి, చాలా పవర్ఫుల్. బుధవారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమికి అతీంద్రియ శక్తులు ఎక్కువ. ఈ రోజున మీరు ఆవాలతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే ఒక్క గంటలోనే మీ జాతకం మారి మీ సుడి తిరిగి లక్షలు కాదండి కోట్లు వచ్చి పడతాయి. అంత అద్భుతమైనటువంటి పరిహారం ఈ ఆవాల పరిహారం. పౌర్ణమికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ ఆవాల పరిహారం. కాబట్టి తప్పకుండా చేయండి. పొరపాటును కూడా మిస్ చేసుకున్నారంటే మాత్రం ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారనమాట. అంటే జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. ప్రతి నెల కూడా ఏంటంటే పౌర్ణములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ అన్ని పౌర్ణములకు ఇంత శక్తులు అనేవి ఉండవు. ఈ పౌర్ణమి ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి పౌర్ణమి కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమి అంటేనే మామూలుగా శక్తులు ఎక్కువ. అందులోనూ బుధవారం అనేది ఇంకా పవర్ఫుల్ అనమాట. అలాగే ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా వస్తుంది కాబట్టి ఇలాంటి తిథి మళ్ళీ మళ్ళీ రమ్మన్నా కూడా రాదు. కాబట్టి ఈ రోజున ఆవాలతో ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పటం అనేది జరిగింది. ఇలా చేసి ఎంతోమంది కూడా వారి సమస్యల నుంచి బయటపడ్డారు. మనకి పూర్వీకులు అవ్వచ్చు, మన పెద్దవాళ్ళు అవ్వచ్చు, పెద్ద పెద్ద మహానుభావులు, పండితులు లాంటి వాళ్ళే ఆవాలతో పరిహారం అనేది చేసుకొని వారికి ఉన్నటువంటి కష్టం నుంచి, నష్టం నుంచి, నరదిష్టి నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల సమస్యల నుంచి ఎన్నో రకాలుగా బయటపడ్డారనమాట. అంత అద్భుతంగా ఈ ఆవాల పరిహారం మన జీవితాన్నే మార్చేస్తుంది. ఈ ఆవాలు ఏంటంటే చూడటానికి చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ వాటికి ఉన్నటువంటి శక్తి అనేది మామూలుది కాదండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితాన్ని అనేవి ఇస్తాయన్నమాట. మనకు వంటగదులు ఉంటాయి. ఈ ఆవాలు వచ్చేటప్పటికి నలుపు రంగులో ఉంటాయి, అలాగే పసుపు రంగులో ఉంటాయి, తెల్ల ఆవాలు కూడా ఉంటాయి అన్నమాట. కానీ మనకు అన్నింటిలో కల్లా కూడా పవర్ఫుల్ ఏంటంటే నలుపు రంగులో ఉండేటటువంటి నల్ల ఆవాలు అనమాట. నల్ల ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి, అలాగే మనకున్న వచ్చినటువంటి అంటే ఒక్కొక్కసారి మనకేం సంబంధం లేకుండా మన మీద నిందలు వేస్తూ ఉంటారనమాట. అసలు మన తప్పు ఏమీ ఉండదు, అయినా కూడా మనం ఏంటంటే నలుగురిలో తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చి పెడతారనమాట. అలాంటి నిందలను తొలగించడానికి, నవ్వుల పాలైపోయిన జీవితాలను బంగారుమయం చేయటానికి, తలెత్తుకునేలాగా చేయటానికి, అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడటానికి, అన్నింటికీ మించి నరదిష్టి నుంచి బయటపడేయటానికి ఈ నల్ల ఆవార పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మామూలుగా రేపేంటంటే పౌర్ణమి అండి. పౌర్ణమి అంటే చక్కగా మనకి జ్యేష్ఠ పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకొని, గుమ్మం ముందు కూడా చక్కగా నీటితో శుభ్రంగా కడుక్కొని, ముగ్గు వేసుకొని, పసుపు కుంకుమలు చల్లుకొని, అలాగే గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా బియ్య పిండితో ముగ్గులు వేసేసి, ఇంటి లోపల కూడా కాస్త నీటిలో రాళ్ళ ఉప్పు వేసేసి ఇంటిని వాకిలిని తుడుచుకొని, అలాగే ఇంటి లోపల కూడా కాస్తంత పసుపు నీటిని చల్లేస్తే మనకున్నటువంటి ఇంటి పరంగా నకారాత్మక శక్తులు, ఇలాంటి చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇల్లును శుద్ధి చేసుకోవాలి, అలా శుద్ధి అవుతుందన్నమాట.
పౌర్ణమి అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున ఏంటంటే ఆ తల్లి సాయంత్రం సంధ్యా సమయం నుంచి భూలోకాన సంచరిస్తుందనమాట. పౌర్ణమి ఏంటంటే మనకున్నటువంటి చెడుని తీసేసేయటానికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. పౌర్ణమి రోజు ఏంటంటే చంద్రుడు ఎంతో ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటాడు. కాబట్టి మీరేంటంటే సాయంత్రము అంటే చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడు ఎదురుగా నుంచొని చంద్రకిరణాలు తాకేటట్లుగా నుంచొని మీకేదన్నా కోరిక ఉందనుకోండి, ఆ కోరిక చెప్పుకోండి. చెప్పుకుంటే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. చంద్రుడు ముందు నుంచొని మీకు ఏదన్నా సమస్యలుంటే చెప్పుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుందనమాట. అలాగే ఆ చంద్రకిరణాల యొక్క కాంతికి మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా చేయండి. ఇక మీరు ఈ రోజున పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. ఏదన్నా ప్రయాణాలు అవసరమైతే తప్ప చేయొద్దు. ఇంకా ఇలాంటి నియమాలన్నీ ఆచరించేసి ఈ పరిహారం వచ్చేటప్పటికి సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలన్నమాట. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు ఏదన్నా ఇబ్బందిగా ఉండి 5 రోజులు ఏమైనా చేయకూడదు అనుకుంటే మగవారైనా చేయొచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. దీనికి వచ్చేటప్పటికి ఏమీ లేదండి, మనకి ఒక గుప్పెడు ఆవాలు కావాలన్నమాట. ఇవి ఆవాలు అనేవి చాలా తక్కువ రేట్లో ఉంటాయి. వీటికి మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి పని కూడా లేదు. 10 రూపాయలు పెట్టుకుంటే మనకు చక్కగా ఒక బౌల్డ్ ఆవాలు వచ్చేస్తాయి అన్నమాట. అలా తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకున్న తర్వాత ఈ ఆవాలను ఏంటంటే ఒక గాజు బౌల్లో కానీ లేకపోతే మట్టి బౌల్లో కానీ వేసేసుకోండి. ఈ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవి ముందర దీపారాధన చేయాలి, గుర్తుపెట్టుకోండి. పౌర్ణమి రోజున ఏ ఇంట్లో అయితే దీపారాధన చేస్తారో ఆ ఇంటికి తల్లి కోట్ల రూపాయలతో అడుగు పెట్టడం ఖాయం. ఎందుకంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుంది. కాబట్టి దీపారాధన చేయటం వలన ఏంటంటే దీపం అంటేనే లక్ష్మీదేవి రూపం అనమాట. చక్కగా అంటే గంధము కుంకుమ పుష్పాలతోటి అలంకరణ చేసేసి మీకు అంటే పాలు కూడా పొంగించవచ్చు. ఈ రోజున పాలు పొంగిస్తే మీ ఇంట్లో సంపద కూడా అలాగే పొంగి పొర్లుతుందనమాట. చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టుకోండి. మీకున్నటువంటి శక్తికి తగ్గట్లుగా నైవేద్యం ఏదన్నా పొంగలి కానీ పాయసం కానీ పరమాన్నం కానీ చక్కగా చేసి పెట్టేసేయండి. లేదంటే 2 అరటి పండ్లైనా పెట్టేసేయండి. అలా చేయటం వలన ఏంటంటే చాలా మంచి జరుగుతుంది. ఆవు నేతితో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు అంతా కూడా తొలగిపోతుందనమాట. అలాగా మీరు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా సాయంత్రం చేసుకుంటే ఫలితం అనేది ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే తమలపాకులు కూడా తప్పనిసరిగా అంటే తాంబూలం కూడా పెట్టాలన్నమాట దీపారాధనలో. తమలపాకులు ఏంటంటే ధనలక్ష్మికి గుర్తు అనమాట. తమలపాకులతో చక్కగా తాంబూలం పెట్టేసేసి తర్వాత మీరు దాన్ని అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. తమలపాకుని ఈ రోజున తిన్నా కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. చక్కగా ఇట్లా చేసేసేయండి. ఇలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు దీపారాధన చేసినప్పుడు ఏం చేస్తారంటే ఈ ఆవాలను తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేసుకోండి.
అలా ఈరోజు నేను తెచ్చుకున్నా కూడా మీరు దీపారాధన చేసినప్పుడు అక్కడ పెడితే వాటికి శక్తి ఏంటంటే రెట్టింపు అవుతుంది. వాటి తాలూకా ఏమన్నా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. అలా పెట్టేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ ఆవాలు వచ్చేటప్పటికి మట్టి పాత్రలో కానీ లేకపోతే గాజు బౌల్లో కానీ తీసుకోండి. సరే, మరి ఇంకా ఏది అవకాశం లేదనుకుంటే ఒక చిన్న స్టీల్ గిన్నెలోనైనా తీసుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఆవాలు ఏంటంటే పరిహార పరంగా the best రిజల్ట్ని ఇస్తాయి అన్నమాట. చాలా పవర్ ఉంటుంది అన్నమాట ఆవాలకి. చూస్తానికి చిన్నవిగా ఉంటాయి కానీ వీటికి ఫలితం అంటే పవర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకు వెనకటి రోజుల్లో చూసినట్లయితే ఆవాలు ఇంటింటికి ఒక చెట్టు కూడా ఉండేదన్నమాట. ఆవాల మొక్కలను పెంచుకొని వాటిని దంచుకొని ఆవాలను వాడుకునేవాళ్ళు, కూరల్లో వేసుకునేవారు. ఆవాలు వేసినటువంటి కూర అంటే తాలింపులు అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసిన ఫ్రెష్గా వేస్తే అంత కమ్మగా ఉంటాయండి ఆ కూరలు వచ్చేటప్పటికి. అసలు తాలింపు లేని కూరను మనం ఇప్పటికీ కూడా తినలేమన్నమాట. మనకు చూడటానికి కూడా అసలు ఆ కూర కళ్ళే కూడా చూడబుద్ధి కాదు. అట్లా ఆవాలు ఏంటంటే మనకు రుచిపరంగా, ఆరోగ్యపరంగా, పరిహార పరంగా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. అలాగా ఇక ఆ ఆవాలను అనేవి ఒక గుప్పెడు ఆవాలను తీసేసుకోండి. తీసేసుకొని ఈ ఒక గిన్నె తీసుకొని అందులో పోసేసేయండి. పోసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆవాల మీద ఫస్ట్ వచ్చేటప్పటికి బొగ్గు ముక్క పెట్టాలండి. బొగ్గులు అనేవి మనకు పల్లెటూరుల్లో అయితే పొయ్యిలు ఉంటాయి కాబట్టి ప్రతి ఇంటికి కూడా ఉంటాయి అన్నమాట. కాకపోతే సిటీస్లో ఉండే వాళ్ళకి అవకాశం అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మనకు బయటైనా అమ్ముతారండి బొగ్గుల గురించి. అవి అసలు అవి పెద్ద ఖర్చు ఏమీ ఉండవు మనకి. చాలా ఎవరినన్నా ఒక అంటే కొట్టుల్లో మనం మామూలుగా ఒక రూపాయి ఇచ్చినా కూడా మనకు చాలా బొగ్గులు ఇచ్చేస్తారనమాట. అంటే చాలా సింపుల్గా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. లేకపోతే ఐరన్ బాక్సు మనం ఐరన్ చేపించుకుంటాం కదండి, ఇస్త్రీ బట్టలు ఇస్త్రీ చేపించుకుంటాం కదా, అలాంటి వాళ్ళ దగ్గర అడిగినా కూడా వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చేసి మనకు బొగ్గులు ఇచ్చేస్తారనమాట. అట్లాగా మీరేంటంటే ఒక బొగ్గు ముక్క చాలు, ఎక్కువేం అవసరం లేదు. ఒక బొగ్గు ముక్క తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఆ బొగ్గు ముక్కను ఈ నల్ల ఆవాల మీద పెట్టేసేసేయండి. అంటే ఈ గిన్నెలో పెట్టేసేసేయండి ఆవాల మీద పెట్టేసి తర్వాత ఏంటంటే చిటికెడంత పసుపు కూడా ఈ గిన్నెలో పెట్టేసేసేయాలి. తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే పటిక ముక్కను కూడా ఒక పీస్ తీసుకొని అది కూడా ఇక్కడ పెట్టేసేసేయాలి. ఇక్కడ ఈ మూడు ఎందుకు తీసుకోవాలి అని అంటే బొగ్గు అనేది నలుపు రంగులో ఉంటుంది. నలుపు ఏంటంటే మనకి నరదిష్టిని తీసేయటానికి, ఇలా నిందలు కష్టాలు పాలైనటువంటి ఇవన్నీ కూడా తీసేయటానికి, ఇలా నకారాత్మక శక్తులు, కంటికి కనబడని శక్తులు, నరదిష్టి, నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలు, ఇలా ఎన్నో రకాలుగా వీటన్నింటినీ కూడా తిప్పేయటానికి, ముఖ్యంగా అన్నింటికీ మించి ఏలినాటి శని అనేది పట్టి పీడిస్తుందన్నమాట. మనం ఈ జన్మలో ఏ అన్యాయము చేయము ఎవరికి, ఏదో జన్మలో చేసిన ఇప్పుడు పట్టి పీడిస్తాయి అనమాట. అలాంటి చెడు అంతా కూడా తీసేయటానికి ఈ బొగ్గు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఒక్క పీస్ చాలు, అది తీసేసుకోండి. ఇక పటిక అంటే ఏంటంటేనండి మనకి ఇంటి గుమ్మాలకు కూడా కట్టుకుంటూ ఉంటారు. పటిక అనేది మనకు తెలుపు రంగులో ఉంటుంది. ఇక్కడ బొగ్గేమో నలుపు, పటికేమో తెలుపు.
అంటే ఏంటి, పూర్తిగా ఆపోజిట్ కలర్స్ అనమాట. అంటే ఈ పటిక కూడా మనకి నరదిష్టిని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందనమాట. పటిక అంటే ఈ తెలుపు రంగు ఏంటంటే మనకు అంత చెడును తరిమి కొట్టేసి మన జీవితంలోకి సంతోషాలను, శాంతిగా ప్రశాంతంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి ఈ తెలుపు అనేది చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా పట్టిక ఏంటంటే దిష్టిని తీసేయటానికి నెంబర్ 1గా పనిచేస్తుందండి పట్టికను. అందుకే గుమ్మాల ముందు కూడా కట్టుకుంటూ ఉంటారు. ఇలా పౌర్ణమి రోజున మీరు రేపు గుమ్మడికాయ తీసుకొచ్చుకొని పక్కన పటిక ముక్క కూడా కట్టేసేసి చక్కగా అలాగైనా కట్టుకోవచ్చండి. అలా కట్టుకున్నా కూడా మీకు అద్భుతంగా సిద్ధిస్తుందనమాట. ఇదేంటంటే మన ఇంటి లోపల ఉన్నటువంటి దిష్టికి ఈ ఆవాల పరిహారం ఏంటంటే ఇంకా అద్భుతంగా అన్ని రకాలుగా అంటే మనకి ఉన్నటువంటి మొండి సమస్యలను అన్నింటినీ తీసేయటానికి. కొంతమందికి భార్యాభర్తల మధ్య అసలు ఎప్పుడూ కూడా పడదు, పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, వాస్తు దోషాలు ఉంటాయి, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా అప్పుల సమస్యలు, ఇలాంటివన్నీ కూడా తీసేయటానికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆ పటిక ముక్కను కూడా ఒక ముక్కను తీసుకోండి. ఇక తర్వాతది ఏంటంటే ఈ కుంకుమ అనమాట. కుంకుమ అనేది మనకి ఎరుపు రంగులో ఉంటుంది. అంటే ఇక్కడ నలుపు, తెలుపు, ఎరుపు. ఎరుపు ఏంటంటే ఈ చెడును, దిష్టిని తీసేయటానికి బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుంది అనమాట. పసుపు కూడా మనకు ఆప్షన్ అండి, అది కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కుంకుమ మాత్రం తప్పనిసరిగా తీసుకోవాలి. కుంకుమ ఏంటంటే ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి కుంకుమ కూడా చెడుని తీసేయటానికి, దిష్టిని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఇలా ఈ మూడు తీసేసుకొని మీ ఇంట్లో ప్రతి గది గదిలో, ప్రతి మూల మూలలో, అంటే వంటగది, హాలు, బెడ్రూమ్, ఇట్లా అన్ని గదుల్లో కూడా తిప్పాలి. తిప్పిన తర్వాత మీరు దీన్ని ఏం చేస్తారంటే మీ ఇంటి వంటగదిలో తీసుకెళ్ళి వంటగదిలో మీకు ఈశాన్యం దిక్కు ఉంటుంది కదా, ఆ ఈశాన్యం దిక్కులో ఈ గిన్నెను పెట్టేసేసి ఇక ఆ రాత్రంతా అలా వదిలేసేసేయండి. తిప్పేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. ఏది ఇది సాయంత్రం సంధ్యా సమయంలోనే చేయాలి. మీరు రాత్రి 12 గంటల వరకు చేసుకోవచ్చు. సాయంత్రం 6 గంటల దగ్గర నుంచి రాత్రి 12 గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా ప్రతి గది గదికి కూడా తిప్పేసేసి మీ సంకల్పం చెప్పుకోండి. అంటే దేనికోసం చేస్తున్నారు, అప్పులు తీరాలనా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలన్నా, సంపాదన రెట్టింపు అవ్వాలన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలన్నా, ఇంటి పరంగా ఉన్నటువంటి ఏదన్నా అంటే వాస్తు దోషాలు పోవాలన్నా, ఇలా ఉంటాయి కదా. అలా మీకు సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని తిప్పేటప్పుడు కూడా అలా సంకల్పం చెప్పుకుంటా తిప్పేసేసి మీ ఇంటికి వంటగదిలో ఈశాన్యం దిక్కును పెట్టుకోండి. వంటగది అనేది చాలా పవిత్రమైందండి. మనకు పూజ గది ఎంత పవిత్రమైనదో వంటగది కూడా అంతే పవిత్రమైందనమాట. కాబట్టి వంటగదిని కూడా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో సమస్యలు అనేవి అంత తగ్గుతాయి అనమాట. వంటగది అంత పవిత్రమైంది కాబట్టి మనకు పూజని కూడా అంటే పూజా మందిరాన్ని కూడా వంటగదిలో పెడుతూ ఉంటారనమాట. కాబట్టి ఇక అలా తిప్పేసేసి ఆ వంటగదిలో ఈశాన్యం దిక్కును పెట్టేసేసేయండి ఆ బౌల్ని. ఇలా ఇంకా అలా రాత్రంతా కూడా అలా వదిలేసేసేయండి. అలా రాత్రంతా వదిలేయటం వలన ఏంటంటే మనకి ఇంటి లోపల అలా రాత్రంతా కూడా అవి ఉంటాయి కాబట్టి ఇంటి లోపల ఉన్నటువంటి చెడునంతటినీ కూడా వాటి అంతు చూసి లాక్కొస్తాయి అన్నమాట. ఇందులో వేసినటువంటి ప్రతివి కూడా అవన్నీ కూడా లాక్కొచ్చేసి ఆ చెడునంతటిని కూడా పూర్తిగా గ్రహించేస్తాయి అన్నమాట. ఇక మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత ఇంకా వీటన్నింటినీ కూడా తీసుకువెళ్ళి ఎవ్వరు తొక్కని చోట ఏదన్నా చెట్టు మొదట్లో పోసేసేయండి. దూరంగా మీ ఇంటికి చెట్టు మొదట్లో పోసేసేయండి. ఇలా చేయటం వలన ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని రండి. ఆ బౌలు మీరు మళ్ళీ శుభ్రంగా నీటితో కడుక్కొని వాడుకోవచ్చు. ఈసారి పరిహారానికి కూడా వాడుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇలా చేయటం వల్ల ఏంటంటే పౌర్ణమి రోజున మీరు చేసి చూడండి, మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా 24 గంటల్లో తీరుతుందనమాట. అంత పవర్ఫుల్ పరిహారం. ఇందులో వేసినటువంటివి ప్రతివి కూడా నెంబర్ 1గా పనిచేస్తాయి. మీకున్నటువంటి సమస్యను దెబ్బెమ్మట పారిపోయేలాగా చేస్తాయండి. ఈ పౌర్ణమికి సరిసమానమైనటువంటి the best పరిహారము ఈ ఆవాల పరిహారం. చక్కగా ఇలా చేసేసుకొని మీ సమస్య నుంచి బయటపడండి. ఇలా చేశామని చెప్పేసేసి ఎవరికి చెప్పవద్దు, చెబితే నోటి మాట రూపంలో పవర్ అనేది వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున నేను చెప్పినటువంటి సమయంలో ఈ పరిహారం చేసుకొని చూడండి. ఈశాన్యం దిక్కులోనే పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇలా చేసేసుకోండి. ఖచ్చితంగా మీకున్నటువంటి అప్పులు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఏదన్నా గృహం ఏదన్నా కొనుక్కోవాలనుకున్నా చక్కగా కొనుక్కోగలగటము, ఇట్లాగా మీకు ఆరోగ్యం స్థిమితంగా ఉండటం, భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండటం, ఇలాంటివన్నీ కూడా నెంబర్ 1గా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి తీరుతుంది. పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. చక్కగా ఇలా చేసేసుకోవచ్చండి. ఇంటి పరంగా ఉన్న దిష్టి, అలాగే ఇంటిలో ఉన్నటువంటి మనుషుల మీద ఉన్నటువంటి నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది ఆవాలతోటి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఉపయోగించుకుంటారనమాట. కాబట్టి అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.